జీవీఎంసీ తొంభై ఆరో వార్డు బృందావన కాలనీలో వినాయక ఉత్సవాల సందర్భంగా శనివారం నాడు సుమారు ఐదు వేల మంది భక్తులకు అన్న సమరారాధన నిర్వహించారు. దీనిలో భాగంగా కాలనీ అధ్యక్షులు వై సింహాద్రి నాయుడు మాట్లాడుతూ Brindavana colony phase one, phase two సంయుక్తంగా నిర్వహించామని తెలిపారు. బృందావన కాలనీ పార్క్ అభివృద్ధి చేయాలని అధికారులకు అటు రాజకీయ నాయకులకు పలుమార్లు ఫిర్యాదు చేశామని తెలిపారు. పార్కు అభివృద్ధి చేస్తే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ ఎల్ చిట్టిబాబు, గొర్రె రామానాయుడు, గొర్రె శ్రీనివాసరావు, బీజేపీ అధ్యక్షుడు గొర్రె రామారావు తదితరులు పాల్గొన్నారు.
మా ఇది మూడవ సంవత్సరం మేము వినాయకుని పెట్టడం. అందరికీ అన్న సంతర్పణ, అందరికి పది మందికి అన్న సంతర్పణ పెట్టి మాకు ఈ కాలనీ అభివృద్ధి కోసమని మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామండి. రెండోది ఏంటంటే మాకు ఉన్నది ఒకటే పార్కు, ఈ ఏరియాలో చిన్న పార్కు ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. ఈ పార్కు డెవలప్ చేస్తారని గత రెండు మూడు సార్లు మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ మేము విన్నపం ఇచ్చాము, దరఖాస్తు పెట్టుకున్నాం. రెండోది ఏంటంటే ఈ కాలనీలోనూ అందరూ మంచి వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్ అండి, అందరూ ఎంప్లాయీస్, వ్యాపారస్తులు వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఈ పార్కు డెవలప్ చేసి ఇది అభివృద్ధి చేస్తారని మేము అందరం కోరుకుంటున్నాం సార్.
సార్, ఈరోజు ప్రధానంగా ఏంటి?
ఈరోజు వినాయక చవితి అనుపు సందర్భంగా అన్న అన్న సంతర్పణ పెడుతున్నాం సార్. సుమారు నాలుగైదు వేల మందికి సుమారు బయటే ఉంటుంది. ఎంతమంది వచ్చినా పెట్టడానికి మేము ప్రతి సంవత్సరం ఇదే కార్యక్రమం చేస్తున్నాం సార్. ఇది అందరూ సహకారంతో కాలనీ వాసుల దగ్గర నాలుగైదు వందల ఇల్లులు ఉన్నాయండి. ఐదు వందల ఇల్లులు కలిపి వాళ్ళ సహాయ సహకారాలతోటి ప్రతి ఒక్కరూ కంట్రిబ్యూషన్ తోటి ఈ ఈ కార్యక్రమం జరుగుతుంది సార్.
ముందుగా బృందావన కాలనీ పెద్దలందరికీ, కమిటీ పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రతి ఏటా మనకి వినాయక చవితి కార్యక్రమాలు ఇక్కడ ప్రతి ఏటా జరుపుతున్నారు. మరి ఈ కార్యక్రమానికి, వినాయక చవితి కార్యక్రమాలకి మమ్మల్ని ప్రతి ఏటా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ స్వామిని అందరమే దర్శించుకోవడం కూడా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కాలనీ అనేది, పార్క్ అనేది ఇక్కడ ప్లేస్ చాలా ఎక్కువగా ఉంది. మరి ప్రతి ఏటా ఇక్కడ ఒక వినాయక చవితి సంబరాలు చేస్తున్నారు కనుక ఈ పార్క్ని రాబోయే రోజుల్లో పార్క్ని పెద్దలందరూ కూడుకొని పార్క్ని డెవలప్మెంట్ చేస్తే ఇక్కడ ఇంత ఇంతకన్నా మంచి కార్యక్రమాలు చేయడానికి మంచి అవకాశాలు ఉంటుందని, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా పదకొండవ రోజు వినాయక చవితి పూజలు ముగించుకొని మరి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మహా అన్నదాన కార్యక్రమాన్ని ఈ పార్క్ ఏరియాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది Brindavanam park one, Brindavanam park two సంయుక్తంగా అసోసియేషన్లు కలిపి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పార్కు పరిసరాల పరిస- పరిసరాలలో సుమారుగా ఒక ఐదారు వందల ఫ్యామిలీస్ ఈ ఈ ఏరియాలో ఉంటున్నారు. మరి ఈ పార్కు అభివృద్ధి చేస్తే ఈ పార్కులో అందరూ కూడా వచ్చి మరి వాకింగ్ కానీ తర్వాత ఏ- అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడానికి బాగుంటుంది. చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళకి మరి వాకింగ్ ట్రాక్ కానీ ఏం లేని లేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, పిల్లలు కూడా ఆడుకోవడానికి కూడా ఏం లేని కా- పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇది ఇది మంచి ప్లేసు. ఇక్కడ గవర్నమెంట్ వెంటనే త్వరితగతిన చర్యలు తీసుకొని పార్కుని డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. మేమైతే మరి గౌరవ పెద్దలు అందరూ కూడా మేము విన్నవిస్తూనే ఉన్నాము. కానీ మరి వాళ్ళు <clears throat> మరి ఇదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం అని అంటూనే ఉన్నారు. కానీ ఇంతవరకు మరి బడ్జెట్ ఎంతవరకు వచ్చిందన్నది కూడా మాకు తెలియదు. దయచేసి గౌరవ పెద్దలందరూ కూడా మాకు గౌరవ అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా ఈ పార్కు మీద చొరవ తీసుకొని సర- తొందరగా అభివృద్ధి చేయాల్సిందిగా మేము విజ్ఞ- విజ్ఞప్తి చేస్తున్నాం.